వెల్కమ్ టు అవర్ ఛానల్ మై నేమ్ ఇస్ వెంకట్ నారాయణ టుడే టాపిక్ ఇస్ ట్రాన్స్లేషన్ తెలుగు టు ఇంగ్లీష్ మా అక్క టీవీ చూస్తుంది మైస్టర్ విల్ వాచ్ వాచ్ టీవీ టుమారో మా అక్క ఇప్పుడు టీవీ మైస్టర్ ఈ సమయంలో టీవీ చూస్తూ ఉంది మైస్టర్ వాజ్ వాచింగ్ టీవీ మై సిస్టర్ హ్యాడ్ వాచ్ టీవీ ఆల్రెడీ మా అక్క రేపటి కల్లా టీవీ చూసి ఉంటుంది మై సిస్టర్ మా అక్క అప్పటికే రెండు రోజులు టీవీ చూస్తూ ఉంది దెన్ మై సిస్టర్ విల్ హ్యాడ్ హ్యాడ్ బీన్ వాచింగ్ టీవీ ఫర్ టూ డేస్ అక్క రేపటికల్లా టీవీ చూడటం రెండు రోజులు అవుతూ ఉంటుంది బై టుమారో మై సిస్టర్ విల్ హ్యావ్ బిన్ వాచింగ్ టీవీ ఫార్ టూ డేస్ థ్యాంక్